ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లని మాట్లాడుతున్నాను. నిన్న FOM అవసరం ఏంది అనేది కొంచెం వివరించడం జరిగింది. ఈరోజు ఈ FOM అవసరాన్ని విశిష్టంగా వివరించడం జరుగుతుంది. ఇప్పుడు సహజంగా మన కెమికల్ వ్యవసాయంలో రైతులు రసాయన ఎరువులు, రసాయన పురుగు మందులు విస్తృతంగా కొట్టడం వల్ల పై లేయర్లో, భూమి పై పొరలో ఉన్న మూడించుల్లో ఉన్న సూక్ష్మజీవులు అనేవి వ్యవసాయానికి ఉపయోగపడే వ్యవసాయ మొక్కలకి ఆహార లభ్యతని కల్పించి మొక్కల్లో తెగుళ్లను, పురుగులను అరికట్టే సూక్ష్మజీవులన్నీ పై లేయర్లో చనిపోవటం జరిగింది. అయితే అయినా కానీ రసాయన వ్యవసాయంలోనే దిగుబడులు ఎక్కువ వస్తున్నాయని, లాభాలు ఎక్కువ వస్తున్నాయని రైతులందరూ రసాయన వ్యవసాయమే చేయటం జరుగుతుంది. గత ముప్పై నలభై సంవత్సరాలుగా చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడిప్పుడే విపరీతమైన తెగుళ్ళు, విపరీతమైన పురుగులు వచ్చి దిగుబడులు పడిపోవటం గత ఐదారు సంవత్సరాల నుంచి దిగుబడుల సామర్థ్యం అనేది తగ్గిపోతూ వస్తుంది. అయితే ఉన్న పళంగా సేంద్రియ వ్యవసాయంలోకి రైతు మారాలంటే చాలా రైతులకు ఉన్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు చాలా రకాలుగా ఉన్నాయి. కల్టివేషన్లో ఇబ్బందులు ఉన్నాయి, తర్వాత మేనేజ్మెంట్లో ప్రాబ్లం ఉన్నాయి, తర్వాత కుటుంబ ఆర్థిక స్థితిగతులు, పెట్టుబడులు, లాభాలు, నష్టాలు ఇవన్నీ ప్రభావితం చేస్తున్నాయి. అయితే అయినప్పటికీ కొంత ఆలోచన విధా ధోరణి మా ఈ సేంద్రియ వ్యవసాయ విధానాల గురించి శాస్త్రవేత్తలు చెప్పటం కానీ, ఈ సేంద్రియ వ్యవసాయ విధానాలను అవలంబిస్తున్న రైతులు లేకపోతే నిష్ణాతులైన వ్యక్తులు చెప్పటం వల్ల కొంతమంది ఈ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపటం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం మనకి జరిగిన అనుభవం, ఈ ఆరు నెలల్లో జరిగిన అనుభవాన్ని కూడా మీకు వివరించడం జరుగుతుంది. అయితే స్టార్టింగ్లో ఈ బయలాజికల్ అప్లికేషన్స్ గురించి చెప్పినప్పుడు కొంతమంది ఇంట్రెస్ట్ చూపించి మధ్యలో ఏది జూన్, జూలై, ఆగస్టు వరకు ఈ బయలాజికల్స్ చేసి సెప్టెంబరు, అక్టోబరు ఆ టైంలో ఈ పెస్ట్ కంట్రోల్ కావట్లేదని చాలామంది రైతులు పోయారు. తర్వాత అలా పోయిన రైతుల్లో ఒక రైతు సాయిల్ బాండ్ డిసీజ్ వచ్చింది. అంటే అతనికి ఒక స్టార్టింగ్ బయలాజికల్ అప్లికేషన్స్ ఏం వాడలేదు, భూమిలో కొంత నారుమట్టు పెంచుకున్నాడు. పెంచుకున్న తర్వాత తనకు తెలిసినట్టు రసాయన ఎరువులే వాడుకొని పంటని పండిస్తూ మధ్యలో ఒకటి రెండు సార్లు పైన స్ప్రేయింగ్ మన మందులు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఏం పెద్ద పని చేయమని చెప్పేసి మానేశాడు. మానేసిన తర్వాత తర్వాత మళ్ళీ కెమికల్ చేసుకుంటున్నాడు. మొన్న ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల క్రితం సాయిల్ బాండ్ డిసీజు వచ్చింది. తర్వాత ఎదుగుదల కూడా పిండి కట్టలు పెట్టినా బలం పెట్టినా చాలా రకాలు వాడానని చెప్పి అతను ఏమేమి వాడాడు అనేది మనకి లిటరేచర్ అంటే వాట్సాప్లో పెట్టడం జరిగింది. పెట్టినా కానీ రిజల్ట్ పెద్దగా ఏం రావట్లేదు, గ్రోత్ రావట్లేదు అని కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీకు నేను ఒక ప్రోడక్ట్ చెప్తాను, బట్ నీ ఆర్థిక స్థితిగతి ఇవన్నీ చూసుకొని ఇప్పుడు అయిన పెట్టుబడిని బట్టి మరి నువ్వు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒకవేళ ప్రతికూల ఫలితాలు రావచ్చు, ఆ ప్రోడక్ట్ వల్ల అనుకూల ఫలితాలు రావచ్చు. ప్రతికూల ఫలితం అంటే చేనేం చెడిపోదు, కాకపోతే మనం అనుకున్న గోల్ని రీచ్ కాకపోవచ్చు, అంటే నీకు ఫలితం కనపడకపోవచ్చు, ఇంతకుముందు కనపడినట్టే ఇవి కూడా కనపడకపోవచ్చు. మరి దానికి సిద్ధమైతే నేను ఇస్తాను అని చెప్పి ఆ రైతుకి ఇవ్వటం జరిగింది. ఇది ఏంది అని అంటే అత అతనికి ఉన్న సమస్య ఏంటంటే అతని భూమిలో కర్బన పదార్థం అనేది అసలు ఏమి లేదు వాస్తవానికి. అంటే అతను మెథడ్లో అతను చేసుకుంటూ వెళ్తున్నాడు. నేను అతనితోటి మాట్లాడటం, అతని ఫీల్డ్ ఫొటోస్ పెట్టుకోవటం పెట్టించుకోవటం, నేను సలహాలు ఇవ్వటం అవన్నీ చూ చూసిన తర్వాత నాకు ఓవరాల్గా ఒక నాలుగైదు నెలలు ఆ క్రాప్ని చూడటం ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే ఆ భూమిలో కర్బన పదార్థం అనేది అసలు ఏమీ లేదని నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నిర్ణయానికి వచ్చిన తర్వాత ఏం చేశానంటే ఇది ఏంటంటే దీని పనితనం ఎలా ఉంటుందంటే ఒక ఐదు నుంచి పది టన్నుల పశువుల ఎరువుని నువ్వు డీకంపోజ్ చేసి కర్బన పదార్థం ఎంత వస్తుందో అంత ఈ ఫైవ్ లీటర్ లిక్విడ్లోనే ఆ రకమైన కర్బన పదార్థం ఉంటుంది. అంటే ఇది ఏం చేస్తుందనంటే పై లేయర్లో ఉన్న సూక్ష్మజీవులకి అనుకూల పరిస్థితులను ఏర్పరిచిద్ది. అంటే ఫుడ్గా కానీ రకరకాల పరిస్థితుల్ని వాటికి అనుకూల పరిస్థితులను ఏర్పరిచి వాటిని గ్రో చేసి దాని ద్వారా హ్యూమస్ని డెవలప్ చేసేదానికి ఈ పదార్థం ఉపయోగపడింది. ఎప్పుడైతే హ్యూమస్ అనేది పై లేయర్లో డెవలప్ అయిందో ఆ హ్యూమస్ నుంచి కింద లేయర్లో ఉన్న బ్యాక్టీరియాలన్నీ డెవలప్ అయ్యి బ్యాక్టీరియాలకి జీవం పోసినట్లయింది. ఆ హ్యూమస్ డెవలప్ చేయటము దీని యొక్క ప్రధాన లక్షణం. ఫర్మెంటెడ్ organic మాన్యూర్ ప్రధాన లక్ష్యం ఏంటంటే పై లేయర్లో సత్వరంగా హ్యూమస్ని ఏర్పాటు చేయటం అనేది దీని ప్రధానం. హ్యూమస్ని ఏర్పాటు ఈ ఇది చేస్తుంది అంటే ఇది చేయదు, సూక్ష్మజీవులు చేస్తాయి. సూక్ష్మజీవులకి అనుకూలమైన వాతావరణం ఇది కల్పించింది. తద్వారా సూక్ష్మజీవులు హ్యూమస్ని డెవలప్ చేయటం వల్ల ఆ హ్యూమస్ కింద లేయర్లో ఉన్న సూక్ష్మజీవులు తీసుకొని అలా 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 కర్బన శాతం పెరిగిద్ది. అయితే ఈ సూక్ష్మజీవులు అతనికి మళ్ళీ ఇది ఇచ్చిన తర్వాత అతని దగ్గర సూక్ష్మజీవు అతని భూమిలో సూక్ష్మజీవులు ఉండయో లేవు, లేకపోతే ఈ సూక్ష్మజీవులు లేకపోతే కూడా ఇది ఫెయిల్యూర్ అయిపోయింది. సూక్ష్మజీవులు లేకపోతే ఇది మొక్కకి డైరెక్ట్గా దీనివల్ల ఉపయోగం ఏం లేదు. సూక్ష్మజీవులకి అనుకూల పరిస్థితి ఏర్పరచడం కోసమే ఇది వాడతాం. అన్నప్పుడు మరి సూక్ష్మజీవులు లేకపోతే ఏమవుతుంది, ఇది కూడా వేస్ట్ కదా అని చెప్పేసి అతనికి నేను గైడ్ చేసి ఒక ఒక ఎకరానికి ఇది ఒక ఐదు లీటర్లు plus Trichoderma, Pseudomonas, Bacillus subtilis, E M solution, decomposer, ఈ సూక్ష్మజీవుని కూడా దీంతో కలిపి రెండు వందల లీటర్ నీళ్ళల్లో కలిపి ఒక ఎకరానికి నీళ్లమట పారించమని చెప్పారు. చెబితే సరేనని చెప్పి ఆ రైతు యాజ్ it ఈజ్గా చేయటం జరిగింది. చేయగానే with in four to five డేస్లో ఆ రైతు ఎక్స్పెక్ట్ చేయలేనంత మార్పు ఆ భూమిలో కనపడటం జరిగింది. అంటే ఏంది, మనం ఏం చేసాము, అతని భూమిని జీరో బేస్ మీద తీసుకొని హ్యూమస్ సూక్ష్మజీవులకు ఫుడ్డు, సూక్ష్మజీవులను రెండు కలిపి భూమికి ఇవ్వటం జరిగింది. తద్వారా సైమల్టేనియస్గా రెండు వర్క్ చేసి ఒక వారం పది రోజుల్లో మల్లెపూల తోటలాగా మంచి లీఫింగు, మంచి గ్రోత్ ఎక్సలెంట్గా కనపడటం జరిగింది. ఆ రైతు ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇక దీంట్లో కూడా మంచి పనితనం ఉంది సార్, ఇంతకుముందు నేను ఏదో చెప్తున్నానని అనుకున్నా కానీ ఇంత రిజల్ట్ organic లో కనపడిద్ది అనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదని ఫుల్ హ్యాపీ అయ్యాడు. అలా చాలామంది రైతులు కొంత అవగాహన లోపం కానీ, లేకపోతే కాస్ట్ ఎఫెక్టివ్ కాస్ట్ గురించి ఆలోచించడం కానీ, పని చేయకపోతే ఏందనే అభద్రతాభావం, organic అంటే పని చేయదు అనే ఒక అభద్రతా భావన ఉన్నారు. అది వెనకటి కాలం. ఇప్పుడు organic లో అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చాలా వచ్చినాయి. సత్వరంగా కెమికల్లో ఏ విధమైన రిజల్ట్స్ చూపిస్తాయో అలాంటి రిజల్ట్స్ ఇవాళ organic లో కూడా చూపించే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మన మనసును దిటవు చేసుకొని organic వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ప్రయ ప్రయత్నించినట్లయితే, ఈ యొక్క organic వ్యవస్థను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించినప్పుడు దాని యొక్క ఫలితాలు నీ కంటికి కనపడటం జరిగింది. ఇదిగో ఇది organic ఫర్మెంటెడ్ మాన్యూర్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది చూడండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక టూ హండ్రెడ్ లీటర్ వాటర్లో ఈ ఐదు లీటర్లు పోసి దీంతో పాటు ఆల్రెడీ నువ్వు organic ఫార్మర్ అయితే కనుక దీంతో పాటు ఏం వదలాల్సిన పని లేదు. ఆల్రెడీ నువ్వు సాయిల్ బేస్లో ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిలస్, ఎన్పికేలు, పిఎస్బిలు, మల్టీ కన్సార్షియాలు ఎన్ని వాడుంటే దీన్ని ఒక్కదాన్ని దీన్ని ఇవ్వాలి. అసలు నీకు నీ పంటలో అసలు ఇంతవరకు నీకు బయలాజికల్ అప్లికేషన్ అంటే ఏమీ తెలియదు, నువ్వు ఎప్పుడూ చేయలేదు పంట వేసిన కాడి నుంచి అన్నప్పుడు ఇవన్నీ కలిపి ఒక్కొక్క లీటరు, ప్రతిదీ ఒక్కొక్క లీటరు. అవసరమైతే దీంట్లో ఉన్న మహత్యం ఏంటంటే సెల్ఫ్ సపోర్టింగ్ బ్యాక్టీరియాస్, ఫంగస్లు అన్నింటినీ డెవలప్ చేసిద్ది. అంటే బవేరియా, వర్టిసెల్లం, మెటారైజం వాటిని కూడా సాయిల్లో గ్రో కావటానికి ఇది సహకరించిద్ది. తర్వాత బ్యాక్టీరియాలు అన్ని కల్చర్స్ సాయిల్లో గ్రో కావటానికి ఇది సహకరించిద్ది. నువ్వు అప్లికేషన్ చేసేటప్పుడు అన్నీ కలిపి కూడా బ్యాక్టీరియాలు, ఫంగస్లు అన్నీ కలిపి కూడా రెండు వందల లీటర్ నీళ్ళల్లో అన్నీ ఒక్కొక్క లీటర్ పోసేసి సాయిల్కి అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఇబ్బంది ఏం లేదు. అది ఇది కలిపితే ఏమన్నా అయిద్ది అనేది అలాంటిది ఏమి ఉండదు. పోసి ఎమ్మంటనే సాయిల్ అప్లికేషన్స్ ఇచ్చుకోవటం వల్ల అన్నీ సమతూలంగా భూమి లోపల ఎస్టాబ్లిష్ అయిపోయి మంచి పనితనాన్ని కనపరిచి మీకు అధిక పెరుగుదల, పూత మంచిగా రావటం, కాయ ఫ్రూట్ సెట్టింగు, తర్వాత సాయిల్ బాండ్ డిసీజెస్ని కంట్రోల్ చేయటం, అన్నీ ఏక ఒకే సమయంలో అన్ని రకాల పనులు, అన్ని రకాల సూక్ష్మజీవులు దీన్ని ఆసరాగా చేసుకొని భూమిలో పనిచేయటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏమన్నా ఉన్న రైతులు organic మాన్యూర్ని మీరు ఆర్డర్ పెట్టుకుంటే మన ఆఫీస్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.